భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam T V YouTube channel. Present మనము జమ్మికుంట పరిధిలో కేవీకే పరిధిలోనైతే ఉన్నాము. ప్రజెంట్ అయితే మన వెనకాల కనబడుతుంది డ్రోన్. ఇది కేవీకే వారి సౌజన్యంతో ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి పలువురికి ఉపాధి అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. ప్రజెంట్ మనతో పాటు కొంతమంది యువకులు ఉన్నారు. ప్రణయ్ గారు ఉన్నారు. ప్రణయ్ గారితో అడుగుదాం. అన్న నమస్తే.
నమస్తే అన్న,
ఒకసారి మీ వివరాలు ఒకసారి చెప్పండి.
నా పేరు ప్రణయ్ అండి. నేను మనకు ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం బేతిగల్ల షాప్ ఉంటుంది. మన ఈ కేవీకే తరపున ట్రైనింగ్ తీసుకున్నాం, మన డ్రోన్ ట్రైనింగ్ తీసుకున్నాం. మన కేవీకే తరపున ఈ డ్రోన్ నడుస్తుంది, అంటే ఎఫ్పిఓలు వారికి సంబంధించిన అన్ని నడుస్తుంది, అంటే ఒక సబ్సిడీలా నడుస్తుంది అన్నమాట ఈ డ్రోన్ స్ప్రేయింగ్ చేయడానికి.
మీరు కేవీకే సారథ్యంలో మీరు ట్రైనింగ్ తీసుకున్నా అని చెప్తున్నారు. మీరు ఎన్ని రోజుల ట్రైనింగ్ ను మీరు ఇక్కడ తీసుకున్నారు?
అవును,
ఎవరెవరు ఎవరు ఇచ్చారు మీకు ట్రైనింగ్?
మనకు ట్రైనింగ్ అనేది ఇక్కడ ఉండదు, డ్రోన్ ట్రైనింగ్ చెన్నైలో ఉంటుంది. మనకు గరుడ ఏరోస్పేస్ వాళ్ళు మనకు ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే
అంటే ఈ కేవీకే సారథ్యంలోనే మనం అక్కడికి పంపించారు. తెలంగాణ నుంచి ఒక టూ మెంబర్స్ పంపించారు.
ఓకే
అందులో నేను ఒకని, మా మిత్రుడు శ్రీనివాస్ కూడా అందులో ఉన్నాడు.
ఓకే ఎన్ని రోజుల ట్రైనింగ్ అనేది మొత్తం?
మీ ఇద్దరం పోయాను. ఒక టెన్ డేస్ ట్రైనింగ్ తీసుకున్నాం అక్కడ మేము చెన్నైలో. ఆ పూర్తి అకామిడేషన్ అదంతా కూడా మన కేవీకే తరపున అక్కడ చెన్నై గరుడ ఏరోస్పేస్ వాళ్ళు చూసుకున్నారు.
ఓకే
వాళ్ళ సారథ్యంలో మన గవర్నమెంట్ నుంచి పంపించారు. అండ్
మాకు DGCA సర్టిఫికేట్ కూడా అప్రూవల్ ఉంటుంది.
మనకేంటంటే ఈ ట్రైనింగ్ తీసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకు టెన్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది ఈ సర్టిఫికేట్. దీనివల్ల అంటే మనకు DGCA సర్టిఫికేట్ ఉంటేనే దీన్ని ఫ్లై చేయాలి కంపల్సరీ. అంటే వితౌట్ లేదు కొందరు చేస్తున్నారు, అట్లా చేయొద్దు, అది కరెక్ట్ అప్రూవల్ కాదు.
చేస్తా ఉంటాం.
ఏమైనా కూడా డ్యామేజ్ అయినా కూడా, డ్రోన్ డ్యామేజ్ కావచ్చు, లేకపోతే ఏదన్నా మనుషులకు అపాయం జరిగినా కూడా ఇన్సూరెన్స్ కానీ ఏం క్లెయిమ్ కాదు. ఎందుకు అంటే దానికి ఆయనకి సర్టిఫికేట్ ఉండాలి. అంటే సడన్ ఇప్పుడు ఆపరేటర్ ఉండాలి, ఆయనకి ఆపరేటర్ సర్టిఫికేట్ ఉండాలి.
ఓకే, కంపల్సరీ ఉండాలి.
ఇప్పుడు పైలట్ అంటే పైలట్ కు సర్టిఫికేట్ ఉండాలి.
ఎస్.
డ్రోన్ కూడా అంతే, డ్రోన్ కూడా పైలట్ ఉండాలి, పైలట్ సర్టిఫికేట్ ఉండాలి.
ఓకే
అది మేము చేసిన టెన్ డేస్ ట్రైనింగ్ తీసుకున్నాం, మన DGCA సర్టిఫికేట్ ఉంది మనకు. మనం ఈ కేవీకే తరఫున చాలా వరకు స్ప్రే చేసాము. అంటే మా వీలు టైం బట్టి, ఎందుకంటే నేను ఆగ్రోస్ షాప్ను నిర్వహిస్తా కనుక నేను ఆ టైమే ఎక్కువ కేటాయించగలుగుతా. ఫార్మర్స్ ఎక్కువ మంది ఉంటారు కనుక అక్కడ కేటాయించగలుగుతా. నా వీలైన టైం మిగతా టైం మొత్తం సేవ్ చేయడానికి కోసం నేను రైతు సేవ చేయడానికి ఎక్కువ కేటాయిస్తా అని చెప్తున్నాను.
ఓకే, ముఖ్యంగా ప్రధానంగా ఈ డ్రోన్ యొక్క ఉపయోగం ఏంటంటే మీరు రైతులకు ఏం చెప్తారన్న మీ మాటలు?
మేము ఏం చెప్తా అంటే రైతులకు కాస్ట్ విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ తగ్గుతుందండి. అండ్ కొన్ని ఫార్మర్స్ ఎట్లా అంటే ఎట్లుంటుంది అంటే ఒక పది ఎకరాలు ఉన్నాయండి కొట్టడం కోసం. అంటే ఎట్లా అంటే పది ఎకరాలు కావాలంటే ఒక ముగ్గురు నలుగురు మంది కావాలి, లేబర్స్ కావాలి ముగ్గురు నలుగురు.
ఓకే,
అట్లా కాకుండా దీంతో కొట్టాలనుకున్నాం అనుకో పది ఎకరాలు అంటే ఎకరానికి ఒక ఫైవ్ మినిట్స్ వేసుకున్నా యాభై నిమిషాలు గంట రోజుల్లో కొట్టవచ్చు మనం. వాళ్ళు ఒక రెండు రోజులు త్రీ డేస్ తీసుకున్న పని రావాలి, వాళ్ళని బతలాడాలి చేయాలి. ఇది అవసరం లేదు, ఒక వన్ అవర్లో దీన్ని పది ఎకరాలు మనం స్ప్రే చేయగలం.
వన్ అవర్లో పది ఎకరాలు.
వన్ అవర్లో పది ఎకరాలు కొడతాం దీంతో.
Wow wow wow.
అదే మళ్ళీ ఏంటంటే ఇంకో ఉపయోగం ఏంటంటే మనం పది ఎకరాలు అయితే ఎంత కాస్ట్ అయితే మాకు పదివేలు అయితే అనుకుందాం. అంటే కెమికల్స్ ఏమైనా స్ప్రే చేయాలి మనం, ఏదో ఒకటి స్ప్రే చేయాలనుకున్నాం, పది ఎకరాలకు ఒక పదివేలు అయితే అనుకుందాం మనం.
అంతే. పది ఎకరాలు అంటే మామూలుగా ఓకే. ఉమ్.
పదివేలు అయితే అనుకుంటే దీంతో ఆరు ఏడు వేలు అయిపోతుంది మందు.
ఉహు.
అదే మందు అదే మందు వేరే మందు అవసరం లేదు.
అదే మందు మనకు ఆహాహా. ఇది మామూలుగా ట్యాంక్ ఎంత సామర్థ్యం ఎంత అండి?
అంటే దీని ట్యాంక్ మాకు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, twelve Twelve litres ఉంటుంది.
Twelve percent twelve litres.
అంటే ట్వెల్వ్ లీటర్స్ వాటర్ పడతాయి. బట్ ఏంటంటే మనం ఫుల్ ఫిట్ చేయడం ఎకరానికి టెన్ లీటర్స్ సరిపోతాయి.
Okay. ఉమ్.
అందుకే టెన్ లీటర్స్ మాత్రమే అలా మేము వస్తాం.
ఓకే.
టెన్ లీటర్స్ తోని అన్ని మిగతా మనం రెండు యాక్చువల్ ఏంటంటే మనం చెప్పే రెండు వందల లీటర్ స్ప్రే మనమే చెప్తాం.
ఉమ్, అవును
యాజ్ అ ఫర్టిలైజర్ నిర్వహిస్తున్నా నేను కూడా చెప్తా, అన్న ఒక ఎకరానికి రెండు వందల లీటర్లు కొట్టాల్సిందే కొట్టాలని చెప్తా.
అవును. ఉమ్, ఉమ్,
అదేంటంటే మనం రెండు వందల లీటర్లు మందు కలిపి కొడుతున్నాం వాటర్లో, కానీ అట్లా కాదు.
ఉమ్,
ఈ ఫుల్ ఫేజ్ ఏంటంటే పది లీటర్ల వాటర్ మందే అవుతాయి మొత్తం.
అవును
మనం పది లీటర్లు ఒక హాఫ్ లీటర్ మందు కలిపినాం మందే అవుతుంది.
అవును.
అదే సమానంగా పడుతుంది అన్నమాట. మందే మనం స్ప్రే చేస్తాం, వాటర్ స్ప్రే చేయం, మందే సమానంగా పడ్డట్టు స్ప్రే చేస్తాం.
ఉమ్. ఎలాంటి ఇబ్బంది అవుతుంటాయి కదా క్రాప్స్కి అయితే?
క్రాప్స్ కి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు, అంటే ఇబ్బంది ఉండదు, ఇంకా లాభమే కానీ ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఇబ్బంది అవుతుంటది.
ఎందుకంటే మనం కొన్ని ఏంటంటే మనం స్ప్రే చేస్తాం, అంటే కొన్ని ఫీల్డ్ వేరే స్ప్రే చేస్తాం అనుకో, ఒక్కడ రెండు వందల లీటర్ కొడతాం, ఆ మందు పనిచేసి పని చేయకపోవచ్చు.
ఉమ్, ఉమ్. అవును.
కానీ దీనివల్ల పనిచేసిన ఎందుకు చెప్తామంటే మనం డైరెక్ట్ మందే పోతాం పురుగు మీద, మనం నీళ్ళు పోయట్లేదు, డైరెక్ట్ మందే వస్తున్నాం.
ఉమ్. అవును అవును. నీళ్ళు, ఎస్, మంది పోస్తున్నాం అదే స్పాట్.
దానివల్ల ఏంటంటే పురుగు అనేది ఆ ఒక రోజు బతుకుతుంది కావచ్చు, దాన్ని అంటే దాన్ని అంటే దాని ప్రక్రియ దాని ప్రక్రియ మొత్తం స్టాప్ అయిపోతుంది.
ఓకే.
ఈ రోజు బతుకుండొచ్చు, రేపైతే చనిపోతుంది కంపల్సరీ.
చనిపోతుంది.
ఎందుకంటే నువ్వు డైరెక్ట్ ఏదైనా తీసుకోవడం ఎట్లుంటది, ఏదైనా సమ్ కలుపుకొని తీసుకుంటే ఎట్లుంటది, అట్లుంటది అనమాట.
అవును.
డైరెక్ట్ రా రా మనం మెటీరియల్ దానికి కొడుతున్నాం అనమాట, డైరెక్ట్ అట్లుంటది అనమాట.
ఓ ఓకే ఓకే.
అంటే ఇంకేముంటది అంటే దీనికి మనకు ఇలా ట్వెల్వ్ లీటర్స్ నీళ్ళు పడతాయి మనకు.
ఉహు, ఈ ట్యాంక్లో.
ఈ ట్యాంక్ లో ట్వెల్వ్ లీటర్స్ నీళ్ళు పడతాయి.
ఓకే.
బట్ ఇలా ఏంటంటే మనం టెన్ లీటర్స్ వస్తాం అంతే, Ten litres పోతాం.
Ten litres. Okay.
దీనికి బ్యాటరీ సెట్లు మనకి ఏంటంటే ఈ కేవీకే తరఫున ఐదు బ్యాటరీ సెట్లు తీసుకున్నారు వీళ్ళు.
ఉహుహు.
ఒక్కసారి బ్యాటరీ సెట్ పెట్టినాం అనుకో రెండున్నర ఎకరాలు స్ప్రే చేయొచ్చు. అంటే పన్నెండు నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు రావచ్చు, పన్నెండు నుంచి పదిహేను నిమిషాలు వస్తాయి.
ఓకే, సూపర్. ఆ. ఉహు.
ట్యాంక్ ఫుల్ చేయొద్దు ఎప్పుడు, టెన్ లీటర్స్ మాత్రమే పోసుకోవాలి.
Ten litres. ఉమ్.
అంటే మామూలుగా ఏమైనా నడపకుండా ఉంటే తెలుసుకోవడానికి.
ఉమ్.
ఈ బ్యాటరీ సెట్ వచ్చేసి మనం టూ అండ్ హాఫ్ అంటే రెండున్నర ఎకరాలకు ఒకసారి చేంజ్ చేసుకుంటాం, కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి.
చేంజ్ చేసుకోవాలి. మనకు మీ- మీ- మూడు సెట్లు ఉన్నాయి మీకు?
మాకు ఇక్కడ ఈ కేవీకే తరఫున ఐదు సెట్లు ఉన్నాయి.
ఐదు సెట్లు ఉన్నాయి.
ఐదు సెట్లు అంటే మేము కనీసం ఒక ఇరవై ఎకరాలు అంటే పది నుంచి పన్నెండు ఎకరాలకు కొట్టగలుగుతాం.
పది. ఉమ్.
అంటే ఏం జనరేటర్ లేకున్నా ఏం తీసుకోపోకున్నా కొట్టగలుగుతాం పది నుంచి పన్నెండు ఎకరాలు.
ఒకటి ఒక- ఒక బ్యాటరీ ఒకటి ఒక సెట్ ఛార్జ్ కావడానికి ఎంతసేపు పడుతుంది మనకు?
మనకు ఒక బెడ్ అంటే ఫస్ట్ న్యూ కొత్త బ్యాటరీలు ఉన్నాయి అనుకో, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటే పదిహేను నిమిషాలు.
ఉహుహు.
సరే మనం వాడిన కొద్ది వాడిన కొద్ది ఉన్నాయి అనుకో మనకు forty minutes, fifty minutes, forty minutes, one hour లోపల ఫుల్ అయిపోతాయి.
ఉమ్. ఓకే.
ఏదైనా కూడా అంతే, కొత్త బ్యాటరీ అన్నా వన్ అండ్ హాఫ్ అయితే ఇంకొక పది నిమిషాలు ఎక్కువ ఉంటుంది అంతే.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇంకేంటంటే మనకు ఈ ఇల్లు సిక్స్ అన్నమాట, దీన్ని ఎక్సా సిక్స్ అంటారు.
ఓకే ఓకే.
అంటే సిక్స్ పాపులర్స్ ఉన్నాయి చూడండి, మనకు సిక్స్ ఉన్నాయి దీనికి.
ఆ. రైట్ రైట్ అవును, సిక్స్ ఉన్నాయి. ఎస్ ఎస్
దీన్ని ఎక్సా అంటారు దీన్ని, ఎక్సా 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 అంటే సిక్స్ ఎస్ అంతే అన్నమాట.
ఎక్స్ అంటే హ్మ్. షడ్భుజి లెక్క. హ్మ్. హ్మ్.
దానికి సంబంధించింది అనమాట. దీనిలో నాలుగు స్ప్రేయర్స్ ఉంటాయి, నాలుగు ఉంటాయి అన్నమాట.
అవును.
డిస్ట్రిబ్యూషన్ చేసి నాలుగు ఉంటాయి పైపులు, ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి.
ఓకే. అవును. మీతో హ్మ్.
దీని ద్వారా మనం ఏంటంటే ఒక ఐదు నిమిషాల్లో ఎకరం కొట్టవుతుంది. దీన్ని అట్లా ఎట్లా కొడతాం మనం? ఎకరానికి ఐదు నిమిషాలు ఎట్లా కొడతాం?
అవును.
దానివల్ల సాధ్యం ఎలా అవుతుంది?
అయి
ఎట్లా అసలు మనం రెండు వందల లీటర్లు కొడతాం కదా, దీనివల్ల ఏమవుతుంది అంటే పాపులర్స్ అనేది మైక్రాన్స్ లో పడతాయి వాటర్.
ఎట్లా సాధ్యం? అవును. హుహుహు.
మైక్రాన్స్ అంటే మన కంటికి కనిపించే మంచు ఉంటుంది చూడండి, ఆ మంచు లెవెల్లో పడతాయి మైక్రాన్స్.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
దాని వల్ల ఏమవుతుంది, మైక్రాన్స్ పడితే వాటర్ ఎందుకు ఎక్కువ అవుతుంది?
యెస్.
మైక్రాన్స్ తక్కువ, మైక్రాన్స్ పడతా అంటే తక్కువ పడతాయి.
అవును.
దాని వల్ల ఏమైతుంది అంటే వాటర్ సేవ్ అవుతుంది. ఆ ఎకరంలో పది మనం పది లీటర్లలో ఎకరం కొట్టగలుగుతున్నాం దానివల్ల.
ఎకరం కొట్టుకోవచ్చు. ఓకే. మామూలుగా మీరు అంటే మామూలుగా కొడుతున్న సందర్భంలో తీగలు అవి ఇవన్నీ క- వస్తూ ఉంటాయి, చెట్లు వస్తూ ఉంటాయి. మరి వాటిలో ఎట్లా మీరు దీన్ని ఆపరేట్ చేస్తారు?
అయితే దాన్ని ఎట్లా ఆపరేట్ చేస్తే దీని సెన్సార్స్ ఉంటాయి. అంటే మీరు అన్నది కరెక్ట్ వాల్యుబుల్ క్వశ్చన్ అది.
హ్మ్. ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు పోల్ ఉంది, ఆ పోల్ దగ్గర మనకు ఫీల్డ్ ఉంది, ఇప్పుడు అక్కడ స్ప్రే చేయాలి మనకు.
హ్మ్. హ్మ్. అవును.
ఓ ట్రీ ఉంది, అక్కడ కూడా చేయాలి. కానీ దీనివల్ల డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ రెండు ఉన్నాయి దాంతో.
హ్మ్.
ఏంటంటే స్ప్రే చేయొచ్చు, జాగ్రత్త చేయాలి అక్కడ.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడే పడదు ఇది.
హుహు. అవును. ఓకే.
ఆ కారణం నుంచి అటు ఒక రెండు ఫీట్లు, ఇటు రెండు ఫీట్లు, అటు రెండు ఫీట్లు, రెండు ఫీట్లు, ఇంత వెడల్పు వస్తుంది అన్నమాట.
ఓకే. యెస్. ఓకే.
మన చెట్టు అక్కడ ఉంది, అక్కడ నుంచి పోవడం అవసరం లేదు. ఇప్పుడు అక్కడ ఉంది చెట్టు, అక్కడ పోవసరం లేదు, ఇక్కడి నుంచి పోతే సరిపోతుంది.
హ్మ్.
మనకు కంటికి కనిపించేంత దూరంలో మాత్రమే డ్రోన్ మనం అంటే ఫ్లై చేయాలి
ఆహా!
ఎప్పుడు మనం
ఓకే.
ఎప్పుడైనా.
ఎప్పుడు డ్రోన్ ఎట్లా స్ప్రే చేయాలంటే మనం ఎట్లా అంటే విజిబుల్, అంటే
హ్మ్.
విజిబుల్ ఉండాలి.
విజిబుల్ ఎట్లా ఉంటుంది, విజిబుల్ బట్టే అంటే మన కంటికి కనబడే మాత్రమే డ్రోన్ నడపాలి.
యెస్. యెస్. కనప హ్మ్.
నీకు కనబడతలేదు, ఓకే
హ్మ్.
మీరు రోడ్డు మీద ఉండి
నువ్వు హైట్ అని ఉండాలి, అట్లనే విజిబుల్ అవుతుంది.
ఓకే. రైట్.
అదే ఇంకా కనబడతలేదు, నీకు ఎంత కనబడితే అక్కడికి అంతే, లేకపోతే మళ్ళీ అక్కడికి పోయి అది కొట్టుకోవాలి అంతే.
సూపర్. ఆ! ఓకే. మనకు కంటికి కనుచూపు మేరలో.
ఏ లేదు మంచిగానే ఉందని నమ్మద్దు.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని డ్రోన్లు అప్డేట్ వచ్చినాయి.
అవును.
ఎట్లా అంటే అంటే ఇప్పుడు అడ్డ నువ్వు ఇక్కడే ఉన్నావు, పైకి కొట్టచ్చు, అడ్డ ఉంటే ఆగిపోతుంది అంతే అక్కడే.
అంతే.
అంటే కింద పడది, పైకి పోదు, ఎటు పోదు, అక్కడనే స్టాప్ అవుతుంది.
అక్కడనే పైన. హుహుహు.
అరే ఏంది ముందు పోతుంది అంటే మళ్ళీ సెన్సార్స్ ఉంటుంది అని
దీంట్లో మోడ్స్ ఉంటాయి అన్నట్టు,
హుహు.
అట్లా ఆ మోడ్స్ ఉంటాయి అన్నమాట.
ఆటోమేటిక్ మోడ్స్ ఉంటాయి.
దాన్ని బట్టి మనం చేసుకోవాలి. ఈ వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతాయి ఇళ్ళకి వెళ్ళి, ఈ నాజులకి వెళ్ళి వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతాయి మొత్తం.
ఓకే. యెస్. యెస్. అవునవును.
ఈ వాజుల నాజులకి వెళ్ళి వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఇవి పాపులర్స్ అంటారు.
కొన్ని కొన్ని మన మందులలో పార్టికల్స్ ఉంటాయి కదా! అవన్నీ స్టక్ అయితే ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఉంటదా?
అదే ఏంటంటే మేము ఆ పార్టికల్స్ ముందే మేము పోయే ఒక one hour half an hour ముందే వాళ్ళకి చెప్తాం.
హ్మ్.
ఏమంటారంటే కొన్ని అంటే ఎట్లుంటాయి అంటే కొన్ని సేమియా రూపంలో అట్లుంటాయి అన్నమాట.
హ్మ్.
అవి వాటిని ఏం చేస్తామంటే ముందే చెప్తాం వాళ్ళకు, మీకు ఆ మందులు తెచ్చుకున్నారా ముందే కలుపుకోండి, ముందే కలుపుకొని మేము పది లీటర్లు కలుపుకోమంటాం ఫస్ట్ వాటిని.
అవునవును. హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఎకరం ఎకరం మందు ఇప్పుడు పది లీటర్లు కదా, పది లీటర్ల మందు కలుపుకోమంటాం.
హ్మ్.
అంటే మీకు కొంచెం కలిపి పెట్టకంటాం, ఆ పది లీటర్లు కలిపి పెట్టండి, ఊకే కలుపుకుంటూ ఉండండి, ఊకే కలుపుకుంటే కరుగుతుంది, దాంతో ప్రాబ్లం లేదు, లే మనకి ఇబ్బంది లేదు.
హుహు. ఓకే. ఓకే. ఇప్పుడు వరకు కలుపుకుంటూ ఉండాలి. అది కరుగుతా ఉంటది. యెస్. యెస్. మనకు కూడా ఇబ్బంది.
లేపోయింది అనుకో కంపల్సరీ స్టక్ అయితే అది ఇబ్బంది అవుతుంది.
రైట్.
ఎందుకంటే ఒక దగ్గర పడితే స్ప్రే ఒక దగ్గర పడదు, ఒక దగ్గర పడితే ఒక దగ్గర పడదు, దాంతో ఇబ్బంది అవుతుంది.
అవును. యెస్.
దీన్ని చేసుకోవడం వల్ల యూజే, నష్టం అయితే అంతగానే ఏం లేదు, యూజే ఉంటది.
హ్మ్. హ్మ్. ఓకే.
సరే కొన్ని కొన్ని అంటే హెర్బిసైడ్స్ లాంటి తోట పంటలు వీటికి కొంచెం స్ప్రే కష్టం కష్టం
హ్మ్. హ్మ్. కష్టం. అవును. హ్మ్.
మామిడి తోటలో పులుగు గడ్డి మందుకు
కష్టం.
వాటితోటి తోట పంటలకైతే కష్టం, కానీ మిగతా పంటలకైతే సూటబుల్లే కొట్టుకోవచ్చు, ఉన్న ప్రాబ్లం లేదు.
హుహు.
దోమ మందు కూడా కొట్టుకోవచ్చు. కొందరు అనుకుంటారు దోమ మందు కొట్టరాదు అనుకుంటారు, కానీ కొట్టుకోవచ్చు, రిజల్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము స్ప్రే చేసినాం, మేము చూసినాం కనుక మాకు కూడా తెలియదు, ఎందుకంటే మాకే తెలుస్తాయి, వాళ్ళు చెప్తే నమ్మేది కాదు కదా, మేమే పోతున్నాం మేమే స్ప్రే చేస్తున్నాం కనుక మేము చూసింది అంతే.
హుహు. అంతే అంతే. అవును. యెస్. ఆ!
ఓకే ఓకే
మేమేంటంటే అదే మేము నేను రావడానికి ఏంటంటే నాకు ఇక్కడ పక్కనే మన బేతిగల్ విలేజ్ ఉంటది, వీణవంక మండలం.
ఓకే
మన బేతిగల్లో ఆగ్రో రైతు సేవా కేంద్రం నేను ప్రొపరేటర్, దానికి నేనే దానికి ప్రొపరేటర్.
ఓకే
దాని నుంచి మనకు రైతులు చాలా మంది ఉంటారు, మనకు సర్వీస్ ఇస్తాం. వాళ్ళకు కూడా మనం డ్రోన్స్ వాళ్ళకు అంటే మా ఫార్మర్స్ కావాలన్నా కూడా వాళ్ళ తరపున మనం ఏంటంటే మనకు డ్రోన్ తీసుకురా, ఎక్కడో తెచ్చారు తెచ్చి డ్రోన్ తీసుకురా అంటే డ్రోన్ ఎందుకన్నా నేను ట్రైనింగ్ పోతున్నా, కేవీకే వాళ్ళు పంపిస్తున్నారు మనల్ని, నేను పోయినాక వాళ్ళకే డ్రోన్ తీసుకుంటారు, అదే తీసుకొస్తా అని చెప్పిన వాళ్ళకి ఆ రకం నా షాప్ సర్వీస్ ఇస్తున్నా, దాంతో పాటు ఈ డ్రోన్ సర్వీస్ కూడా ఇస్తా. ఫ్రీ అయితే లేదన్న సర్వీస్ అయితే మేము ఫ్రీ అయితే ఇవ్వలేము.
ఓకే సూపర్ అండి. ఆ, దీనికి ఎంత కాస్ట్ చేస్తారు? దీనికి ఎంత కాస్ట్ చేస్తారు మీరు పర్ ఎకర్కు?
అట్లా అంటే పర్ ఎకర్ కంటే మేము బయట వాళ్ళు సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారు అన్న, అంటే బయట వాళ్ళు మనం అయితే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
క్రాప్ అంటే డిస్కౌంట్ అంటే కేవీకే తరపున పోతుంది కదా, అంటే ఇప్పుడు కేవీకే తరపు పోతుంది అందుకని డిస్కౌంట్ సార్ వాళ్ళు చెప్తారు.
అవునవును. ఉమ్,
వాళ్ళు కంపల్సరీ మన ఫార్మర్స్ కు బయట కంటే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ తక్కువనే ఉండాలని చెప్తారు.
ఓకే.
దాన్ని బట్టి మేము చూసుకున్నాం. మాక్సిమం ఫైవ్ హండ్రెడ్ కంటే మించి ఉండదు, అంటే ఫైవ్ హండ్రెడ్ ఏదున్నా ఫైవ్ హండ్రెడే ఉంటది, అంతకంటే మించి ఉండదు.
ఉమ్, ఉమ్. ఓకే. దీని విలువ మామూలుగా మార్కెట్లో రైతులు కొనాలనుకుంటే అంటే దాదాపుగా ఒక ఐదారు ఊళ్ళు కవర్ చేసుకుంటే దీనికి ఎంత ఉంటుంది మాక్సిమం మీ అందాజ ప్రకారం?
ఆ అంటే డ్రోన్స్ అంటే ఇప్పుడు అప్పుడు తీసుకున్నప్పుడు దీనికి పది లక్షలు పడ్డది, కేవీకే వాళ్ళ తీసుకున్నారు.
ఆహా. మనకి ఏమైనా సబ్సిడీ ఏమైనా ఉంటుందా ప్రభుత్వం నుంచి?
ఆ అదే మనకు పది లక్షలు బిల్ అవుతుంది. ఇది మన గవర్నమెంట్ బ్యాంకు ద్వారా ఐదు లక్షలు సబ్సిడీ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ వాళ్ళే ఇస్తారు.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
మనకేంటంటే దీని గురించి అంటే ఇది ఎంత బిల్ అయింది ఏం కథ అని చూపించారు అంతేగాని మన సబ్సిడీ ఐదు లక్షలు పడ్డది వీళ్ళకి ఇచ్చారు. ఎందుకంటే గవర్నమెంటే ఇచ్చింది కేవీకే కనుక వాళ్ళు ఎంత బిల్ అయిందో మనకి తెలియదు.
ఉమ్.
వాళ్ళకి మాక్సిమం మేము తెలుసుకున్న దాన్ని బట్టి దీనికి పది లక్షలు పడ్డది, వీళ్ళు ఐదు లక్షలు సబ్సిడీ వచ్చింది, ఐదు లక్షల్లో అయిపోయింది.
ఓకే. ఉమ్. ఓకే.
మొన్న ఇంకా బయట కూడా డ్రోన్ దొరుకుతాయి, ఇవేం కాకుండా బయట దొరుకుతాయి, కానీ ఆ కొన్ని అన్ని కంపెనీలు ఉన్నాయి కానీ బాగాలేవు.
అదే. ఉమ్. ఓకే.
ఈ గరుడ ఓకే బెటరే, గరుడ అని అంటే బాగా ఏం చెప్పలేం కానీ బెటరే.
గర ఉమ్. బెటర్. ఓకే.
కానీ ఇప్పుడున్న డ్రోన్స్ ఏంటంటే అప్డేట్ వచ్చినాయి, ఇంకా అప్డేట్ అను మన వాడుతున్న కాలానికి మారుతున్న కాలానికి అనుకూలంగా ఉన్నాయి, అప్డేట్ వచ్చినాయి.
ఎస్ ఎస్ మనం మారుతున్న కాలానికి అనుగుణంగా ఉంది. ఎస్ ఎస్ అవును
ఒక బ్యాటరీ సెట్ మాకు పది నిమిషాలు వస్తాయి, పన్నెండు నిమిషాలు వస్తాయి, పదిహేను నిమిషాలు లాస్ట్ అంతే, అంత మించి రాదు.
అవును అవును.
ఇప్పుడున్న బ్యాటరీలు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ వస్తున్నాయి.
వావ్ వావ్ వావ్. అంటే మారింది, అప్డేట్ అయింది.
అట్లా అప్డేట్ అయ్యారు.
మనం స్టార్టింగ్లో చేసాం.
ఇప్పుడు మనకు మేము స్టార్టింగ్ తెచ్చినాం, మేము ఇప్పుడు అప్డేట్ తీసుకోలేం కదా. ఇక బ్యాటరీ సెట్ ఆ బ్యాటరీ సెట్ తీసుకొని దీన్ని పెడదామంటే పని చేయదు అట్లా, దానికి సంబంధించిన సిస్టమ్ దానికే ఇక అట్లా
రైట్ రైట్. పని చేయదు పని చేయదు. అవునవును. ఎస్ ఎస్. ఓకే ఓకే. అంటే మొత్తానికి మీరు ఆ, ఊళ్ళలో తిరుగుతున్న క్రమంలో ఇది యూజ్ చేస్తా ఉన్నారు. రైతుల నుంచి రెస్పాన్స్ ఎలా ఉందంటే మీరు గమనించింది?
కంపల్సరీ. అంటే రెస్పాన్స్ ఎలా ఉందంటే బాగానే ఉంది, రండి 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 అంటారు,
ఉమ్, ఉమ్,
అంటే వచ్చిన వాళ్ళు ఇంకొకసారి స్ప్రే చేసిన వాళ్ళు ఇంకోసారి ఖచ్చితంగా కాల్ వస్తుంది, రిటర్న్ కాల్ వస్తుంది.
కంపల్సరీ స్ప్రే చేసుకుంటారు. అంటే మేము ఒక ఎకరం కొట్టాము ఈ రోజు, వాళ్ళు ఒక స్టేజ్ ఉన్నప్పుడు కొట్టుకున్నారు, ఓకే ఇంకో స్టేజ్ ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళే ఫోన్ చేసి రమ్మని చెప్తారు, కంపల్సరీ చెప్తారు.
ఉమ్, ఉమ్. చెప్తా ఉన్నారు. ఉమ్,
అది మాకు అంటే మేము వీలు కాక పోకపోవడం తప్ప, లేకపోతే మాకేం పని ఉండడం, లేకపోతే హెల్త్ బాగాలేకపోవడం, లేకపోతే ఏదో ఒక సంథింగ్ అట్లా ఉండడం వల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ బట్ దీనైతే అంటే ఒక ఇద్దరు మెంబర్స్ ఉండి ఫుల్ ఫ్లెడ్జ్గా నడుపుకుంటా అంటే మంచి బిజినెస్సే, చెడ్డ బిజినెస్ అయితే కాదు.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్.
మంచి బిజినెస్ పరంగా కూడా మంచిదే.
మంచిది.
ఓకే.
సర్వీసెస్ ఏమి ఇచ్చిపెట్టు, బిజినెస్ పరంగా కూడా మంచిదే.
మనకు కూడా ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లెక్క.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎవరన్నా ఉంటే ఇద్దరు, ఎవరన్నా ఉంటే ఇద్దరు, మేము ఏం చేయలేదు ఏంటంటే వెహికల్ తీసుకోవాలన్నా ఒక వెహికల్ కంపల్సరీ ఉండాలి.
ఎస్. దీనికి ఒక వెహికల్ కూడా కావాలి కదా తీసుకోవడానికి.
ఒక వెహికల్ అయితే కంపల్సరీ తీసుకోవాలి ఒకటి.
రైట్.
ఎందుకంటే నువ్వు ఇక్కడి నుంచి మనం కన్వర్ పోవాలి, ఆ స్ప్రే ఒక వంద ఎకరాలు ఉంది పోవాలి, వంద ఎకరాలు ఇంటూ ఐదు యాభై వేలు వస్తున్నాయి కదా, ఎందుకు వచ్చి పెడతాం?
అంతే. అవునవును. రైట్ రైట్.
ఇచ్చిపెట్టలేం కదా. యాభై వేలు ఎందుకు ఇచ్చి పెడతాం? యాభై వేలు ముప్పై వేలు ఖర్చు అయితే ఏంది అన్న, ఇరవై వేలు రెండు రోజుల్లో ఇరవై వేలు సంపాదించుకుంటున్నాం కదా అట్లా.
అసలు అవును అవునవును. అది ఇప్పుడు సాధ్యపడుతుందంటే గ్రేట్ చాలా మటుకు. అంటే ఓకే, ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారానైతే ఈ పరికరం ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పొందుతున్నామంటే నిజంగా ఒక గ్రేట్ అని చెప్పుకోవచ్చు మనం.
గ్రేట్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, కానీ మాకు వీలు కాక మేము కానీ చాలా మంది అంటే వాళ్ళు చాలా మంది కొనుక్కున్నారు, కానీ మెయింటైన్ చేయక అమ్ముకున్నారు.
అవును అవును. ఎస్ ఎస్
మేము చాలా వరకు చూసా ఇక్కడ ఇక్కడ నన్ను అడిగారు చాలా మంది ఇట్లా తీసుకుంటున్నాం అని, అదే దళిత మంది కింద దాని కింద పెట్టుకున్నారు చాలా మంది, పెట్టుకొని తీసుకున్నారు, కానీ అమ్ముకున్నారు అందరు, చాలా మంది అమ్ముకున్నారు.
ఎస్ ఎస్ అవునవును. ఆహాహా. చాలా అమ్ముకున్నారు.
ఎల్ల అసలు ఘోరం, వాళ్ళు అమ్ముకున్న ఘోరం. మూడు లక్షలకు రెండు లక్షలకు అమ్ముకున్నారు, మూడు లక్షలు రెండు లక్షలు డ్రోన్ అమ్ముకున్నారు.
అమ్మమ్మమ్మ.
అసలు వాళ్ళు మెయింటైన్ చేయలేక, దానివల్ల నష్టం కాదన్న, మెయింటైన్ చేయలేకనే.
ఇప్పుడు చేయలేక చేయలేక ఎందుకంటే మనకు నాలెడ్జ్ దీని గురించి మీరు అన్నారు కదా, డీజీఐ సంథింగ్ DGCA సర్టిఫికేట్ కూడా ఉండాలని, అది కూడా చెప్పాను కంపల్సరీ.
కంపల్సరీ.
ఓకే ఓకే అన్న.
అందరు ట్రైనింగ్ పోకరు, వాళ్ళు ట్రైనింగ్ పోయి తీసుకోవాలి. అట్లా ట్రైనింగ్ పోక లేకపోతే సమ్ ఇష్యూ ఉంది ఏదో ఒకటి అయ్యి వాళ్ళు నడపకపోవచ్చు. వాళ్ళ ఇక ఎవరికన్నా ఉంటాయి ప్రాబ్లమ్స్, వాళ్ళ ప్రాబ్లమ్ నడకపోవచ్చు. కానీ ఒక ఫుల్ ఫెజ్ ఇద్దరు ఉండి నడుపుకుంటా అంటే వాళ్ళ మెయింటెనెన్స్ వెళ్తుంది అన్న, వాళ్ళ సాలరీ వెళ్తుంది.
మామూలుగా ఇలాంటి మనం పరికరాలు చూసుకోవాలంటే ఎక్కడ మనము సంప్రదిస్తే బాగుంటుంది?
అంటే మనకేంటంటే గరుడ ఏరోస్పేస్ ఇక్కడ ఉంది, బ్రాంచ్ ఉంది. ఏరోస్పేస్ ఇక్కడే కాదు, చెన్నైది చెన్నైది
సర్వీస్ సెంటర్ అనేది ఉంది. మెయిన్ బ్రాంచ్ అనేది చెన్నై
చెన్నై.
ఇది దీని మెయిన్ బ్రాంచ్ చెన్నై ఉంటుంది దీన్ని. దాని సబ్ బ్రాంచ్ అంటే చిన్న బ్రాంచ్ ఉంటుంది ఇక, సర్వీస్ సెంటర్ అంతే, బ్రాంచ్ కూడా కాదు, సర్వీస్ సెంటర్ ఉంటుంది.
సర్వీస్ సెంటర్.
వాళ్ళు అన్ని దీంతో గరుడతో పాటు మిగతా అన్ని కూడా చేస్తారు. అలా గరుడ కూడా ఉంటుంది, అక్కడ తీసుకోవచ్చు. లేదు మనం అక్కడికి పోయి చూడాలి అంటే చాలా బెటర్, గరుడ ఇంకా చెన్నైకి పోయి తీసుకుంటే చాలా బెటర్.
చాలా బెటర్.
సార్ తెలియకుండా చూసి రావాలంటే చూసి రావాలి, అది ఒకటే ఉండదు.
ఎస్.
చాలా వరకు
బయట కూడా చాలా
రకరకాల.
డ్రోన్లు ఉంటాయి, చాలా కంపెనీలు బయట ఉన్నాయి.
కంపెనీలు ఉన్నాయి.
దాంతో పాటు ఇక్కడ కంపెనీ తీసుకుందంటే పోతే ఉంటాయి. ఇది ఒకటే కాదు, ఈ రకమైన డ్రోన్లే కాదు, వేరే డ్రోన్ చాలా వరకు ఉన్నాయి.
ఓకే.
ఫర్టిలైజర్ డ్రోన్ కూడా ఉంటుంది. అంటే ఫర్టిలైజర్ ఇది ఓన్లీ కెమికల్స్ వరకే,
కెమికల్. అవును, ఫర్టిలైజర్ కూడా వచ్చినాయంటే వాస్తవేనా అన్నది?
నిజమే అండి. ఫర్టిలై అది చెప్తున్నా కదా, దీనికి వర్కౌట్ కాదు, అది వేరే, మళ్ళీ అది వేరే చేయాలి, అది వేరే, మళ్ళీ దాని ఆపరేటింగ్ వేరే, దాని ట్రైనింగ్ వేరే,
ఓకే. అది వేరే ఉంటుంది. దాని ఆపరేటింగ్ ఓకే, ట్రైనింగ్ కూడా వేరే. ఓకే.
డ్యూయల్ ఉంటుంది అన్నట్టు, రెండింటికి పరంగా ఉంటుంది.
ఆ డ్యూయల్ ఉంటుంది
రెండింటి పరంగా. ఓకే ఓకే.
ఒకటి అది వెళ్ళడం ఉంటుంది.
అట్లా
సరే, మొత్తానికైతే ఈ డ్రోన్ వలన అయితే రైతులకు కొంచెం ఒక శ్రమ తగ్గింది, మంచిగా ఆశించినటువంటి దిగుబడి కూడా వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.
అంతే.
రైట్. చూసారు కదా రైతు సోదరులారా, డ్రోన్ సహాయంతో అయితే ఇప్పుడు రైతులకు ఒక చేదోడు వాదోడుగా తమ యొక్క పనులను కూడా సాఫీగా చేసుకునేది కూడా ఆస్కారం ఉందని కూడా దీన్ని రైతులకు పరిచయం చేయడం, రైతుల పొలాల్లో కూడా ఈ యొక్క పంటలకు సంబంధించి మందులను స్ప్రే చేయడం వల్ల కూడా ఓకే ఒక రకంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా మీరు చదివిన విద్య కూడా ప్రతిఫలం దక్కుతుందని కూడా మనకు ఇద్దరు మిత్రులు అయితే చెప్తున్నారు. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మన Evusam TV YouTube channel subscribe చేసుకోండి, పది మంది రైతులకు షేర్ షేర్ చేయండి. Thank you అండి, మీ విలువైన సమాచారాన్ని మాకు ఇచ్చినందుకు.
Thank you, thank you.
Thank you.